హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. పది రోజులైంది నేను వీడియో పెట్టకండి. తిరుపతి వెళ్ళాము సేవకి, పది రోజులైంది. బాగా జలుబు చేసింది. ఆ నీళ్ళు అక్కడే ఇక్కడ అన్నీ తాగి పడక అయినా ప్రాణం ఏం బాగలేదు, హుషారుగా లేదు. పది రోజులకు పైన అయిందిగా పెట్టాలని చేస్తున్నానండి. ఇంట్లో ఇడ్లీ పిండి దోశ పిండి ఏం లేదు. అప్పటికప్పుడు నారాయణాద్రి ట్రైన్కి వచ్చాము. కావలికి వచ్చేసరికి తొమ్మిదిన్నర అయిందండి. తొమ్మిదిన్నర అప్పుడు నానేసి చేయాలంటే బయట తెచ్చుకొని తిందామంటే అసలే జలుబు చేసింది. బయట తిండి తినటం అంత మంచిది కాదు అని చేశాను. ఘాటు ఘాటుగా తినొచ్చు అని చూపిస్తానండి. దోశకి నానేస్తున్నానండి. పిండి ఏమి లేదు. టైం ఇంటికి వచ్చేసరికి పావు తక్కువ పది అయింది. ఉదయం పూట టిఫిన్కి ఏం లేదు. బయట నుంచి తెచ్చి తిందామంటే బాగా జలుబు చేస్తుంది, ఇంకా ఎక్కువ అవుద్దని స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టాను. వేడి నీళ్ళు పెట్టి ఆ వేడి నీళ్ళు బాగా మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వేడి నీళ్ళలో ఒక మూడు గ్లాసులు బియ్యం వేసాను. మూటికి ఒక గ్లాసు మినప్పప్పు వేసేసి అర కేజీ ఉంటాయి ఇవి. అర కేజీకి ఒక అర స్పూన్ మెంతులేసి కలిపేసి మూత పెట్టి పెట్టి పదకొండింటప్పుడు మిక్సీ పట్టాను. మనం ఉదయం పూట నానబెట్టాలి దోశ కంటే ఒక ఆరు గంటల నానాలి. ఇట్టయితే ఒక గంటలు అయిపోతాయి. ఎప్పుడైనా పిండి లేనప్పుడు ఇటు చేస్తాను, బాగానే వస్తాయి. మనం దోశ పిండి మిక్సీ పట్టి పెట్టినట్టు పదకొండింటప్పుడు మిక్సీ పట్టి పెట్టాను. ఉదయానికి చూపిస్తున్నానండి పిండి. బన్న దోశలాగా వేసుకుంటే బాగా వస్తుంది పిండి, మెత్తంగా దూదులాగా ఉంటుంది. బాగా జలుబు చేస్తుంది కదా, ఘాటుగా పల్లీల చట్నీ అయినా కొబ్బరి చట్నీ జలుబు చేసినప్పుడు తింటే దగ్గు వస్తుందని పండు మిరపకాయ చట్నీ చేస్తున్నాను. దీంట్లో ఎర్ర చట్నీ బాగుంటుంది. ఇంక దీంట్లో సాల్ట్ వేసి కలుపుకొని దోశ పోసుకోవటమేను. దోశలోకి చట్నీ కావాలి కదండి, బొన్న దోశలకి పండు మిరపకాయ చట్నీ చేస్తున్నాను. పండు మిరపకాయలు కేజీ మిరపకాయలకి ఒక వంద గ్రాములు ఉప్పేసి మిక్సీ పట్టి గాజు సీసాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టానండి. సంవత్సరం రోజులైన ఇట్టనే ఉంటుంది. మనం కావాలన్నప్పుడు కొంచెం చింతపండు నీళ్ళలో నానేసుకొని ఆ చింతపండు వేసి మిక్సీ పట్టుకొని తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇదే కలర్ ఉంటుంది సంవత్సరం రోజులు ఉన్నా సరే.
రెండు ఎల్లుల్లిపాయ రబ్బలు వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టాను. స్టవ్ మీద పాన్ పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి వేగనిచ్చి ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసి ఒక కుడుకు రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చట్నీ బాగుంటుంది. బాగా జలుబు చేస్తుంది కదా, కొంచెం ఘాటు ఘాటుగా తినాలనిపించింది. ఎక్కువ రోజులు చింతపండు వేసామంటే నల్లగా అయిపోద్ది తొందరగా. నేను ఇంకెప్పుడు ఇట్నే చేస్తాను. మిక్సీ పట్టి పెట్టానండి పిండి. కేజీ అయితే గైన్ వేసేదాన్ని, అర కేజీ కాబట్టి మిక్సీ పట్టి పెట్టాను రాత్రి పదకొండింటికి. ఈ పిండిలో సాల్ట్ వేసి కలుపుకొని ఉదయం చపాతీ చేసేదండి ఇది పెనుము. ఉల్లిపాయ రుద్దేసుకొని పోసుకోవాలి. మెత్తగా దూదుల్లాగా వస్తుంది. రెండు గంటలు పోస్తున్నాను. రెండు గంటలు అయితే బాగా తినే వాళ్ళకైతే రెండు సరిపోతాయి. లైట్గా ఆయిల్ వేసుకొని ఎక్కువ మందంగా పోసినప్పుడు ఇటు పైన ప్లేట్ పెట్టుకున్నామంటే లోనకల్లా బాగా ఉడుకుద్ది. ఈరోజు పోసుకొని మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసినా కొంచెం లైట్గా పులుసుద్ది కదా, రెండో రోజు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి పోస్తానండి. జీలకర్ర వేసి చాలా టేస్టీగా ఉంటాయి రెండో రోజు. మన వీడియోస్లో అన్నీ హెల్దీ రెసిపీసే ఉంటాయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. రెండు వైపులు తిప్పుకొని ఈ కలర్ వచ్చేటట్టు కాల్చుకోవాలి. ఒకవైపు నుంచైనా తీసుకోవచ్చు మనకి పిండి లాంటి. మీరు ఎప్పుడైనా పప్పు బియ్యం నానబెట్టడం మర్చిపోయినప్పుడు అండి ఒకసారి ట్రై చేయండి. బాగా స్మూత్గా మెత్తగా ఉంటాయండి ఇవి, సాంజీలాగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ పండు మిరపకాయ చట్నీలో ఎల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టాం కదా, చింతపండు వేసి, ఆ ఎల్లుల్లిపాయ స్మెల్ వస్తా మంచి టేస్టీగా ఉంటుంది స్మెల్.